హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే AP ఉద్యోగులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. చంద్రబాబు ప్రభుత్వం మరోసారి సంచలనం అయితే సృష్టించింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఈ వార్త ప్రతి ఉద్యోగి, పెన్షనర్ తప్పక వినాల్సిందే అండి. PRC, DA, ఐఆర్లపై ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయాలు కనుక చూస్తే ఉద్యోగుల పట్ల ప్రభుత్వం చూపుతున్నటువంటి వైఖరి ఏమిటి అన్న ప్రశ్న అందరి నోట అయితే వినిపిస్తుంది. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నటువంటి ఈ DA బకాయిల చెల్లింపుపై ప్రభుత్వం పెద్ద షాక్ అయితే ఇచ్చిందండి. దీపావళి పండుగ సందర్భంగా మంచి వార్త వస్తుందని, ఇప్పుడైనా డబ్బులు వస్తాయేమో అనుకుంటూ ఎదురుచూసిన ఉద్యోగులు నిరాశలో అయితే మునిగిపోయారు. చంద్రబాబు ప్రభుత్వం 4 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న 4 డిఏలలో ఒక్కదానికే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మిగతా 3 సస్పెన్షన్లోనే ఉన్నాయండి. ఇంకా ప్రభుత్వం ప్రకటించింది అంటే ఒక్క DA మాత్రమే ఇస్తామన్న సర్కార్ ప్రభుత్వం ప్రకటించింది. మేము ఒక్క DA పెంపును మాత్రమే మంజూరు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఇది విన్న వేలాది మంది ఉద్యోగ పెన్షనర్లు తీవ్ర ఆగ్రహంతో మండిపోతున్నారు. మా 4 డిఏలు ఎక్కడా, మా హక్కులు ఎక్కడా అని ఉద్యోగ సంఘాలు ప్రశ్నిస్తున్నాయండి. మొదట 21 నెలలు చెల్లింపుగా ఇస్తామన్నారు. తర్వాత వచ్చిన సవరణ జీవోలు మాత్రం ఉద్యోగులను మరింత గందరగోళంలోకి అయితే నెట్టేశాయండి. ఇక పెన్షనర్ల ఆవేదన అంతా ఇంత కాదు. మాకు ఇప్పుడే డబ్బు అవసరం, పదవీ విరమణ తర్వాత ఈ యొక్క DA ఇస్తే మేము ఏం చేసుకుంటాం అంటూ పెన్షనర్లు తీవ్ర ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది మోసం కాదా? మాకు చేసినటువంటి హామీలను ఇలా వాయిదా వేయటం అనేది అన్యాయం కాదా అంటూ గళమైతే ఎత్తుతున్నారు. ఇక PRC commissioner నియామకంపై కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఉద్యోగుల్లో అసహనానికైతే కారణమవుతుందండి. గత కమిషనర్ను తొలగించి ఇప్పటి వరకు కొత్త వ్యక్తిని నియమించకపోవటం ఉద్యోగుల సంక్షేమంపై ప్రభుత్వం ఆసక్తి లేనట్టే అని సంఘాలు కూడా తీవ్ర విమర్శలు అయితే చేస్తూ ఉన్నాయి. ఇక దీపావళి పండుగ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, 4 డిఏలలో ఒకదానిని మంజూరు చేస్తున్నాం, ఇది ఉద్యోగులకి పండుగ కానుక అని. కానీ ఉద్యోగులు మాత్రం ఈ ప్రకటన విన్న వెంటనే ఇది ఎక్కడ పండుగ కానుక, ఇది మాకు పీడకలే అంటూ మండిపడుతూ ఉన్నారు. మాకు హక్కులు ఇవ్వకపోవటం, రిటైర్మెంట్ తర్వాత ఇస్తామంటూ మాట మార్చడం మమ్మల్ని మోసం చేయటమే అని వారు కంటతడైతే పెడుతున్నారండి. ముఖ్యంగా పెన్షనర్లు. ఈ నిర్ణయం ఉద్యోగ వర్గాల్లో, పెన్షనర్ వర్గాల్లో తీవ్ర అసంతృప్తిని అయితే రేపింది. దీపావళి వెలుగులు మాకు చీకటిగా మారిపోయాయి అని చాలామంది అయితే వ్యాఖ్యానిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధమవుతున్నారు. మాకు న్యాయం కావాలి అనే నినాదాలతో ఉద్యోగులు ఉద్యమానికి అయితే రంగం సిద్ధం చేస్తున్నారండి. ఇక ప్రజల్లో కూడా ఈ నిర్ణయం పట్ల తీవ్ర చర్చ జరుగుతోంది. గతంలో ఇచ్చిన మాటలు ఇప్పుడేం పనికిరావు అన్నట్టే అయింది. ఉద్యోగులను నమ్మి బలికి చివరికి గొంతు కోసినట్టే ఉంది అని ప్రజలు కూడా తీవ్రంగా విమర్శిస్తున్నారండి. చివరిగా ఈ నిర్ణయం వల్ల ఉద్యోగుల నమ్మకం దెబ్బతిన్నదనే చెప్పాలి. ప్రభుత్వంపై విశ్వాసం తగ్గిపోయింది. ఉద్యోగులు ఇప్పుడు ఒకే మాట చెబుతున్నారండి, మా హక్కులు మాకు కావాలి అని చెప్పి. ఏ విధంగా అయితే ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిందో కనీసం వాటినైనా నెరవేర్చండి, మేమేం ఉచితాలు అడగటం లేదని ఉద్యోగ పెన్షన్లు కూడా వాపోతున్నారండి. ప్రజలకు ఉచితాలుగా ఉచిత బస్సు ఇవన్నీ కూడా సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వ ఉద్యోగులకు వారికి రావాల్సినటువంటి సొమ్ము ఇవ్వటానికి ఎందుకు ప్రభుత్వం ఈ విధంగా ముందెనక వెనకడుగు వేస్తుంది అని చెప్పి అందరూ కూడా తీవ్రంగా విమర్శిస్తున్న పరిస్థితి. ఏది ఏమైనా ఉద్యోగులకి ఒక DAతో సరిపెట్టడం, దీపావళి పండుగ కానుకనడం చాలామంది ఉద్యోగ పెన్షన్లు స్వాగతించే విషయం కాదండి. చాలామంది కూడా తీవ్రంగా బాధపడుతూ ఉన్నారు. ఎందుకు ప్రభుత్వం 18 నెలలుగా ఈ విధంగా చర్చలు కూడా కనీసం ఆహ్వానించలేదు, తర్వాత 2-3 రోజులు హడావిడి చేసి ఒక DAకి ఇంత హడావిడి అని చెప్పి వాళ్ళు కూడా చాలా అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఈ సందర్భంగా PRC కమిషన్ను ఏర్పాటు చేయడము, IR ప్రకటన ఉంటుంది అని ఆశించిన ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వం నిరాశ మిగిల్చిందని చెప్పాలి. ఏది ఏమైనా ఉద్యోగులకి ఖచ్చితంగా ఈసారి అన్యాయం జరిగింది అని చాలామంది కూడా బాధపడుతూ ఉన్నారు. ప్రభుత్వం అతి త్వరలోనే మరోసారి చర్చలు జరిపి IR ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఎందుకంటే చంద్రబాబు గారు PR అనేది విషయమే కాదు, అంటే నాకు విషయం కాదు, చర్చలు జరిపి ప్రకటిస్తామన్నట్టుగా, అంటే కమిషన్ కూడా లేకుండా PRCని అంటే PRCని అమలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా అతి త్వరలోనే జరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రాగానే వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.